Rudraksha ధరించడం వల్ల అపారమైన శక్తిని మనం పొందగలమని మీకు తెలుసా? మనందరికీ rudraksha ఎంతో పవర్ఫుల్ అని తెలుసు. రుద్రాక్షలో కూడా చాలా రకాలు ఉన్నాయని, ఒక్కో రకమైన rudraksha వల్ల ఒక్కో లాభం ఉంటుందని తెలుసా? అసలు rudraksha అంటే ఏంటి? rudraksha అంటే శివుడి కన్నీటి బొట్టు నుండి పుట్టిన పవిత్రమైన దివ్య బీజం. ఈ రుద్రాక్షలు ఒక ముఖం నుంచి పద్దెనిమిది ముఖాలు కలిగిన రుద్రాక్షలు ఉంటాయని తెలుసా? ఈ రోజు వీడియోలో ప్రతి ముఖి rudraksha మీనింగ్, దాని శక్తులు, ప్రయోజనాలు, ఎవరు ఇది ధరించాలి, ఏది ఏం చేస్తుంది అని అన్నిటినీ క్లియర్గా చెప్తాను. అసలు రుద్రాక్షం ఎలా పుట్టింది అంటే, పురాణాల ప్రకారం శివుడు లోకశాంతి కోసం ధ్యానం చేస్తున్నప్పుడు కరుణతో ఆయన కళ్ళలోంచి జారిన కన్నీటి బొట్టు భూమిపై పడింది. అదే rudraksha విత్తనం అయ్యింది. అయితే ఆలస్యం ఎందుకు, వెంటనే మొదలు పెడదాం. నెంబర్ వన్, ఏక్ముఖి rudraksha అంటే సింగిల్ ఫేస్ కలిగిన rudraksha. ఏక్ముఖి రుద్రాక్షం పవిత్రమైన రుద్రాక్షల్లో అగ్రగణ్యమైనది. ఇది శివుడి స్వరూపం, శివుడి ఏకాగ్రతను, స్థిరత్వాన్ని ప్రతిబింబిస్తుంది. దీన్ని ధరించడం వల్ల మనసు ఒకదానిపై దృష్టి పెట్టి శక్తి పెరుగుతుంది. కన్ఫ్యూజన్ మరియు తప్పు దోవలోని ఆలోచనలు నశిస్తాయి. స్పిరిచువల్ అవేకనింగ్ కోరేవారికి ఇది అత్యంత శక్తివంతమైన rudraksha అని చెప్పవచ్చు. నెంబర్ టూ, ద్విముఖి rudraksha అంటే డబుల్ ఫేస్ కలిగిన rudraksha. ద్విముఖి రుద్రాక్షం గౌరీ శంకరుడి దైవిక శక్తుల్ని కలిగి ఉంటుంది. ఈ ద్విముఖి rudraksha ధరిస్తే ఇది రెండు శక్తుల ఐక్యతను పెంచుతుంది. హార్మోనీ, బాండ్, బ్యాలెన్స్ పెరిగి కపుల్స్, పేరెంట్స్, చిల్డ్రన్, బ్రదర్స్ వంటి రెండు వ్యక్తుల సంబంధాలలో ప్రేమను అర్థం చేసుకునేలా చేయడం, శాంతిని పెంపొందించడం జరుగుతుంది. ఇంకా ఫ్యామిలీ గొడవలు తగ్గి ఎమోషనల్ స్టెబిలిటీ పెరుగుతుందని చెప్తారు. నెంబర్ త్రీ, త్రిముఖి రుద్రాక్షం అంటే ట్రిపుల్ ఫేస్ rudraksha. త్రిముఖి రుద్రాక్షం అగ్నిదేవుని శక్తి కలిగి ఉంటుంది. ఈ rudraksha ధరిస్తే ఇది గతంలో చేసిన తప్పులు, బాధలు, గిల్ట్ వంటి వాటి నుండి మనిషిని బయటకు తెస్తుంది. నెగిటివ్ ఎమోషన్స్ దగ్ధమైపోతాయని నమ్మకం. కాన్ఫిడెన్స్ పెరిగి కొత్తగా మొదలు పెట్టడానికి ఉత్సాహం వస్తుంది. నెంబర్ ఫోర్, చతుర్ముఖి rudraksha అంటే నాలుగు ముఖాలు కలిగిన rudraksha. చతుర్ముఖి రుద్రాక్షం బ్రహ్మ సృష్టి శక్తిని సూచిస్తుంది. దీనివల్ల నాలెడ్జ్, క్రియేటివిటీ, రైటింగ్ స్కిల్స్ కూడా మెరుగవుతాయి. మెమరీ షార్ప్ అవుతుంది. చదువుకునే పిల్లలకు ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. టీచర్స్, స్పీకర్స్, ట్రైనర్స్, క్రియేటర్స్ దీనిని ఎక్కువగా వాడతారు. నెంబర్ ఫైవ్, పంచముఖి rudraksha అంటే ఐదు ముఖాల rudraksha. ఈ పంచముఖి rudraksha ప్రపంచంలో ఎక్కువగా లభ్యమయ్యే పవిత్రమైన rudraksha. మనసును ప్రశాంతం చేయడం, కోపాన్ని తగ్గించడం, శ్వాసను కంట్రోల్ చేయడం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. డైలీ మెడిటేషన్లో ఫోకస్ పెంచడానికి ఇది మంచి దానం. ఏ వయసు వారు అయినా ధరించడానికి సరైన సురక్షితమైన rudraksha ఇదే. నెంబర్ సిక్స్, షణ్ముఖి rudraksha అంటే ఆరు ముఖాల rudraksha. ఈ షణ్ముఖి రుద్రాక్షం కుమారస్వామి లేదా కార్తికేయుడి శక్తిని కలిగి ఉంటుంది.
ఈ షణ్ముఖి rudraksha ధరించడం వల్ల ధైర్యం, డిసిప్లైన్, డెడికేషన్ పెరిగేలా ఇది పనిచేస్తుంది. ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్, కాంపిటీషన్స్లో పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. ఫోకస్ మరియు డిటర్మినేషన్ కావాలనుకునేవారు దీనిని ధరించడం వల్ల చాలా లాభం పొందుతారు. నెంబర్ సెవెన్, సప్తముఖి rudraksha అంటే ఏడు ముఖాలు కలిగిన rudraksha. ఈ సప్తముఖి రుద్రాక్షం లక్ష్మీదేవి కరుణను సూచిస్తుంది. ఈ సప్తముఖి రుద్రాక్షం ధరిస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ, సంపద వృద్ధి, వ్యాపార విస్తరణ కోరుకునేవారు దీనిని తరచుగా వాడతారు. అప్పుల భారం తగ్గించి ఇన్కమ్ సోర్సెస్ అనేవి పెరిగేలా ప్రభావితం చూపుతుందని నమ్మకం. డబ్బులకు సంబంధించిన అడ్డంకులు కూడా చాలా వరకు తగ్గిపోతాయని నమ్మకం. నెంబర్ ఎయిట్, అష్టముఖి rudraksha అంటే ఎనిమిది ముఖాలు కలిగిన rudraksha. ఈ అష్టముఖి రుద్రాక్షం విఘ్నేశ్వరి దేవుడి శక్తి. ఈ అష్టముఖి ధరిస్తే అడ్డంకులు తొలగించడం, కొత్త పనుల్లో విజయాలు సాధించడం వంటివి జరుగుతాయి. బాధలు, అడ్డంకులు వచ్చినప్పుడు స్టెబిలిటీను ఇస్తుంది. కెరీర్ చేంజ్ ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసేవారికి ఇది చాలా మంచిదని చెప్తారు. నెంబర్ నైన్, నవముఖి రుద్రాక్షం అంటే తొమ్మిది ముఖాల rudraksha. ఈ నవముఖి రుద్రాక్షం దుర్గాదేవి శక్తిని కలిగి ఉంటుంది. ఈ నవముఖి రుద్రాక్షం ధరించే వారికి ధైర్యం, భయం లేకపోవడం, వారి ఇన్నర్ స్ట్రెంగ్త్ కూడా బాగా పెరుగుతుంది. మెంటల్ క్లారిటీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి నెగిటివిటీ తగ్గుతుంది. మహిళలకు, పురుషులకు ఇది చాలా పవర్ఫుల్ rudraksha. నెంబర్ టెన్, దశముఖి రుద్రాక్షం అంటే పది ముఖాలు కలిగిన rudraksha. ఈ దశముఖి రుద్రాక్షం విష్ణువారి రక్షణ కలిగి ఉంటుందని, ఇది ధరించిన వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్, దృష్టి, బ్లాక్ మ్యాజిక్ వంటి అన్ని బలహీనతల నుంచి రక్షణ ఇస్తుందని నమ్మకం. లైఫ్లో బ్యాలెన్స్, జస్టిస్, డిసిప్లైన్ తీసుకొస్తుంది. సమస్యలు, అడ్డంకులు తరచుగా ఎదురయ్యే వారికి ఇది బాగా పనిచేస్తుంది. నెంబర్ లెవెన్, ఏకాదశముఖి రుద్రాక్షం అంటే పదకొండు ముఖాలు కలిగిన rudraksha. ఈ ఏకాదశి ముఖి రుద్రాక్షం శ్రీరుద్రుని శక్తిని సూచిస్తుంది. ఇది ధరించిన వారికి మెడిటేషన్ చేసే శక్తి చాలా వరకు పెరుగుతుంది. స్పిరిచువల్ పవర్ గ్రహించే సామర్థ్యం పెరుగుతుంది. Anger control, stability, control of mind, clarity of mind లాంటి ప్రయోజనాలు కూడా ఇస్తుంది. యోగా మార్గంలో నడవాలనుకునే వారికి ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. నెంబర్ టూ, ద్వాదశముఖి రుద్రాక్షం అంటే పన్నెండు ముఖాల rudraksha. ఈ ద్వాదశముఖి రుద్రాక్షం సూర్యదేవుని ఆత్మశక్తిని కలిగి ఉంటుంది. ఇది ధరించిన వాళ్ళకి leadership qualities, dominance, self esteem పెరుగుతాయి. Managers, business owners, politicians, team లీడర్స్కి ఇది పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. ఫిజికల్ ఎలర్జీలు, అలసట తగ్గించుకోవడంలో కూడా ఇది ఉపయోగకరమని చెబుతారు. నెంబర్ థర్టీన్, త్రయోదశ ముఖి రుద్రాక్షం అంటే పదమూడు ముఖాలు కలిగిన rudraksha. ఈ త్రయోదశముఖి రుద్రాక్షం కామదేవుడు మరియు ఇంద్రుడి శక్తి కలయిక. ఇది ధరించిన వాళ్ళకి చార్మ్, అట్రాక్షన్, పర్సనల్ మ్యాగ్నెటిజం పెరుగుతాయి. యాక్టింగ్, మోడలింగ్, పబ్లిక్ డీలింగ్ ప్రొఫెషన్స్లో ఉన్నవారికి ఇది బాగా సూట్ అవుతుంది. ఇంకా లవ్ లైఫ్ మెరుగుపడేలా చేస్తుందని నమ్మకం. నెంబర్ ఫోర్టీన్, చతుర్దశముఖి రుద్రాక్షం అంటే పద్నాలుగు ముఖాలు కలిగిన rudraksha. ఈ చతుర్దశముఖి రుద్రాక్షం హనుమంతుని శక్తిని సూచిస్తుంది. దీన్ని ధరించడం వల్ల డెసిషన్ మేకింగ్ పవర్, ధైర్యం, అంతర్గత భావన కూడా బాగా పెరుగుతుంది.
భయాలు తగ్గించి దేనికైనా సిద్ధంగా తయారవుతారు. లైఫ్ చేంజింగ్ డెసిషన్స్ తీసుకోవాల్సిన వారికి ఇది అత్యంత ప్రయోజనకరం. నెంబర్ ఫిఫ్టీన్ పంచాదశముఖి రుద్రాక్షం అంటే పదహైదు ముఖాల rudraksha. ఈ పంచదశముఖి రుద్రాక్షం భావోద్వేగాలను హీల్ చేసే శక్తి కలిగి ఉంటుంది. ఇది ధరించడం వల్ల రిలేషన్షిప్స్లో వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ తగ్గుతాయి. మనసులో ఉన్న బాధలు, కోపం, బాధ తగ్గి ప్రశాంతతలు పెరుగుతాయి. ఎమోషనల్ కంట్రోల్ అవసరమయ్యే వ్యక్తులకు ఇది సరైనది. నెంబర్ సిక్స్టీన్ షోడశముఖి rudraksha అంటే పదహారు ముఖాల rudraksha. ఈ షోడశముఖి రుద్రాక్షం మహామృత్యుంజయ శక్తిని సూచిస్తుంది. ఇది ధరించడం వల్ల లైఫ్ ప్రొటెక్షన్, ఫిజికల్ స్ట్రెంగ్త్లు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఇది బలాన్ని ఇస్తుందని నమ్మకం. ఇంకా నిర్ణయాల్లో స్థిరత్వం మరియు ప్రశాంతతను ఇస్తుంది. నెంబర్ సెవెంటీన్ గణేశముఖి రుద్రాక్షం అంటే పదిహేడు ముఖాల rudraksha. ఈ గణేశ రుద్రాక్షం ప్రత్యేక ఆకృతిలో ఉండి గణేశుడిని పోలి ఉంటుంది. ఇది ధరించడం వల్ల అడ్డంకులను తొలగించే శక్తి ఇందులో ప్రధానంగా ఉంటుంది. పని మొదలు పెట్టే ముందు దీన్ని ధరించడం శుభప్రదం. కెరీర్ అండ్ బిజినెస్లో కొత్త అవకాశాలు రావడానికి సహాయపడుతుంది. నెంబర్ ఎయిటీన్ గౌరీశంకర్ ముఖి రుద్రాక్షం అంటే పద్దెనిమిది ముఖాల rudraksha. ఈ గౌరీశంకర రుద్రాక్షం రెండు రుద్రాక్షలు ఒకటిగా న్యాచురల్లీ కలిసిన స్వరూపం. ఇది శివపార్వతి ఏకత్వాన్ని సూచిస్తుంది. ఇది ధరించడం వల్ల ప్రేమ, బాండింగ్, హ్యాపీనెస్ పెరుగుతాయి. కపుల్స్కి ఇది అత్యంత శుభప్రదం. ఫ్యామిలీ పీస్ మరియు రిలేషన్షిప్ హార్మోనీ కోరుకునే వారికి ఇది పర్ఫెక్ట్ rudraksha అని చెప్పవచ్చు. మొత్తం రుద్రాక్షలలో ఒక కామన్ థింగ్ ఏంటంటే ఇవి మనలోని శక్తిని బ్యాలెన్స్ చేస్తాయి, మన మైండ్ని కామ్ చేస్తాయి, స్ట్రెస్ను తగ్గిస్తాయి, మెడిటేషన్లో కూడా చాలా వరకు హెల్ప్ చేస్తాయి. మీరు ఇలాంటి రుద్రాక్షలు కొనే ముందు మీకు కొన్ని సూచనలు ఇస్తున్నాను. ఫేక్ రుద్రాక్షలు చాలా ఉంటాయి మార్కెట్లో. ట్రస్టబుల్ స్టోర్ నుంచే కొనుక్కోండి. ఆల్కహాల్, నాన్ వెజ్ తీసుకున్న రోజుల్లో ధరించకపోవడం మంచిదని చాలామంది చెబుతారు. రుద్రాక్షలను శుభ్రంగా ఉంచుకోండి. శనివారం లేదా సోమవారం ధరించడం మంచిది. ఇలా ఒకటి నుండి పద్దెనిమిది ముఖాల వరకు ప్రతి రుద్రాక్షకు ప్రత్యేక శక్తి ఉంది. మీకు ఏ rudraksha సూట్ అవుతుందో, ఏది మీ అవసరానికి సరిపోతుందో కామెంట్ చేసి, ఈ వీడియో ద్వారా మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయి మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు షేర్ చేయాలనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. Thank you. Bye.